నేటి రాశి ఫలాలు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు సన్నిహితుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. భూ సంబంధిత వివాదాల్లో చిక్కుకుని ఎవరైతే బాధపడుతున్నారో వారు వాటి నుండి ఈరోజు బయటపడతారు. ఇక ఈరోజు కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం అనేది కనబడుతుంది. కీలక వ్యవహారాలలో ఏవైతే అంచనాలు పెట్టుకున్నారో అవి నిజమవుతాయి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు తాము పనిచేసే చోట తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు అనేవి లభిస్తాయి. కుంభరాశి వారికి ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతారు. అలాగే వీరి యొక్క వాక్చాతుర్యంతో అందరినీ మెప్పించగలుగుతారు. ఇక ఈరోజు ప్రశాంతమైన జీవనం అనేది ఈ కుంభరాశి వారికి లభిస్తుంది. ఇక సంపూర్ణమైన ఆరోగ్యం అనేది సిద్ధిస్తుంది. ఎవరైతే పెట్టుబడులు పెట్టారో పెట్టుబడులలో లాభాలను అందుకుంటారు. కుంభరాశి వారికి విదేశీ యానం చేసే అవకాశం అయితే లభిస్తుంది. ఇక ఈరోజు కుంభరాశి వారికి ఆర్థిక అనుకూలత అనేది కలుగుతుంది. ఇక ఈరోజు కుంభరాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఒక శుభవార్తను అందుకుంటారు. కుంభరాశి వారు ఈరోజు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహించి ప్రయోజనాన్ని పొందుతారు. కుంభరాశి వారికి ఈరోజు దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటూ ఖర్చులు అదుపులో పెడతారు. అలాగే సన్నిహితులతో, సోదరులతో సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక కుంభరాశిలోని మహిళలు ఆభరణాలను, వాహనాలను కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి విషయంలో ఒప్పందాలు చేసుకునే ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి కష్టానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలలో కొన్ని అవంతరాలను తొలగించుకోగలుగుతారు. ఇక పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు సున్నితమైన అంశాలపై సరైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇక విద్యార్థులు తమ యొక్క ఆశలు ఫలించడం వలన ఆనందంగా గడుపుతారు. ఇక ముఖ్యంగా కుంభరాశిలోని మహిళలకి కుటుంబంలో గౌరవం దక్కుతుంది. కుంభరాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు నీలం మరియు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య ఆరు. ఈరోజు కుంభరాశి వారు గణేశాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.